నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్ వల్ల మెదడుకు బూస్ట్ లా పనిచేసే ఆహార పదార్థాలు కొన్ని ఉన్నాయి. ఉదయాన్నే అయితే రాత్రంతా పడుకుంటాం, మెదడు ఫ్రెష్గా ఉంటుంది, పొద్దున్న లేవగానే చురుగ్గా పనిచేస్తుంది. అయితే ఆ చురుకుదనానికి మనం ఎంత బూస్ట్ ఇస్తాం అంటే బూస్ట్ చేయగలిగితే, అంటే మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్లో కొన్ని ఆహార పదార్థాలు తీసుకోగలిగితే, అంటే కొన్ని ఆహార పదార్థాలు మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్లో ఉంటే అవి మెదడు మరింత చురుకుగా మరింత షార్ప్గా చేస్తాయట. అలాంటి ఆహార పదార్థాలు ఏదో మనం ప్రస్తుతం చూద్దాం. ఒకటి, సాల్మాన్ చేపలు, గుడ్లు. ఉదయాన్నే అంటే మనం బ్రేక్ఫాస్ట్ బదులు బ్రేక్ఫాస్ట్లో ఉదయం ఏదో ఒకటి అల్పాహారం తీసుకుంటాం కదా, సాల్మాన్ చేప ఉడికి సాల్మాన్ చేపలు ప్లస్ గుడ్లు, ఉడికించిన గుడ్లను తినగలిగితే మెదడు చాలా షార్ప్గా పనిచేస్తాడు. అంతేకాకుండా పాలలో నానబెట్టిన ఓట్స్, ఓట్స్ని పాలలో నానబెట్టుకొని తిన్నా కూడా మెదడుకు బూస్ట్, చురుగ్గా పనిచేస్తాడ. అంతేకాకుండా పసుపు, మనం ఉదయం బ్రేక్ఫాస్ట్గా తీసుకునే ఆహారంలో కాస్త పసుపు ఉండేలా చూసుకుంటే ఈ పసుపు కూడా మెదడు చురుకుగా పనిచేసేలా చేస్తుందట. అంతేకాకుండా ఈ పొద్దున్నే పెరుగులో ఈ స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీలు కట్ చేసినాయి, లేకపోతే మన ఏమంటామంటే ఈ బాదం పప్పు, లేదంటే అలాగే ఇది కలుపుకొని తిన్నా సరిపోతుంది. లేదంటే ఒక యాపిల్ కానీ ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఒక యాపిల్ తినండి. లేదంటే పెరుగులో ఈ బాదం పలుకులు బాదం పలుకులు కట్ చేసి ప్లస్ స్ట్రాబెర్రీ కానీ బ్లూబెర్రీ కానీ ఇవి కానీ అలా కట్ చేసి వేసుకొని తినగలిగితే మెదడు చాలా చురుకుగా పనిచేస్తుందట. అలాగే కాఫీ, కొద్దిగా నీళ్ళు, ఉదయం లేవగానే మనం పరిగడుపున కాఫీ తాగొద్దు. ఓ రెండు మూడు గ్లాసులు నీళ్ళు తాగిన తర్వాత కాఫీ తాగితే మెదడు చురుగ్గా పని. అలాగనే కాఫీ తాగమన్నాడు కదా అని విపరీతంగా తాగదు, ఒక కప్పు ఏదో తాగాలి అంతే. ఒక మోతాదులో కాఫీని ఓ రెండు గ్లాసుల మంచినీళ్ళు తాగితే ఏమైందంటే మెదడు చురుగ్గా పనిచేస్తుంది, మనలో ఉన్న ఏదైనా చెడు పదార్థాలంటే బయటికి వెళ్ళిపోతాయట. కాబట్టి మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్లో ఏదో మనకు ఆహారం కాకుండా నాన్ వెజ్ అవసరం ఉన్నది, సాల్మాన్ చేపలు తినండి, గుడ్లు తినండి. లేదు అలాంటి అలవాట్లు లేవనుకో ఏం చేస్తారు, ఇంత తినే ఆహారంలో కొంత ఫాస్ట్ ఫుడ్గా ఎలా చూసుకోండి. వెజ్లు ఎస్ పెరుగులో ఏది స్ట్రాబెర్రీలు బ్రాబెర్రీలు కట్ చేసేసుకొని తినండి, ఏదో బాదం పలుకులు తినండి, లేదంటే ఒక యాపిల్ తినండి. అంటే నాన్ వెజ్ వాళ్ళు సాల్మాన్ చేపలు గుడ్లు అయితే వీళ్ళు ఇలాంటి వాటిని తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా సరే ఉదయాన్నే రెండు గ్లాసులు నీళ్ళు తాగితే మంచిది. కాదు పరిగడుపున తాగొద్దు, నీళ్ళు తాగి దాంట్లో మనం ఒక కాఫీ తీసుకుని కాఫీలో ఉండే కోఫిన్ అనే పదార్థం మన మెదడు చురుకుగా పనిచేసేలా చేస్తుందట. అలాగని అతిగా తీసుకుంటే ప్రమాదమే అంటూ ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. సో మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు చెప్పిన ఈ పదార్థాలు ఉండేలా చూసుకోగలిగితే రాత్రి ఫ్రెష్గా ఉన్న బ్రెయిన్ పొద్దున్నే మరింత ఏది చురుగ్గా తయారవుతుంది, మరింత యాక్టివ్గా ఉంటుంది.